అందరికీ నమస్కారం, నేను Swaroopa Potlapalli. Welcome to iDream. మన ఆడవాళ్ళందరికీ చీరలంటే ఎంతో ఇష్టం ఉంటుంది. మార్కెట్లోకి ఏ కొత్త చీర వచ్చినా కొనేయాల్సిందే, కట్టేయాల్సిందే. ఇంకొక వైపు చూసినప్పుడేమో మన అమ్మలు అమ్మమ్మల కాలం నాటి పాత పట్టు చీరలు బీరువాల్లో మూలుగుతూ ఉంటాయి. వాటిని ఏం చేయాలో అర్థం కాదు. హైదరాబాద్లో శ్రీనగర్ కాలనీలోని సత్యసాయి నిగమాగమం దగ్గర సంప్రదాయ స్వీట్స్ కి పక్కనే శ్రీ కంచి ధనలక్ష్మి సిల్క్స్ వారు పాత పట్టు చీరలు తీసుకొని డబ్బులు ఇస్తున్నారు, లేదంటే కొత్త చీరలతో కూడా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చని నాకు తెలిసింది. ఒకసారి వెళ్ళి మనం డీటెయిల్స్ కనుక్కుందామని నేను ఇక్కడికి వచ్చాను. రాగానే అసలు చూశారు కదా, ఇక్కడ ఈ హోర్డింగ్ లోనే మనకి ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి. పాత పట్టు చీరలు తీసుకొని డబ్బులు ఇవ్వడం, లేదంటే మనకు కావాల్సిన కొత్త చీరలతో ఎక్స్చేంజ్ చేసుకోవడమే కాకుండా ఇక్కడ కంచి, గద్వాల్, వెంకటగిరి, బనారస్ పట్టు లంగాలు, అలాగే ప్యూర్ జరీ చీరలు కంచి మిల్లు ధరలకే 500 నుంచి 20,000 రూపాయల వరకు కొనబడును అని పెట్టారు. అలాగే ఈ అవకాశం మీ ఇంటి వద్దే పొందగలరు అని కూడా ఉంది. అసలు లోపలికి వెళ్ళి మనం ఇక్కడ దొరికే చీరలేంటి, పాత పట్టు చీరలకి ఎలా విలువ కడతారు, ఎన్నేళ్ల నాటివి తీసుకుంటూ ఉంటారనేది తెలుసుకుందాం. అయితే మార్నింగ్ మార్నింగే నేను ఇక్కడికి వచ్చాను. మార్నింగ్ టైం అయితే పెద్దగా రష్గా ఉండదు, ఎక్కువ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు అని. పొద్దున్నే కదా పూజ చేసినట్టున్నారు. సాంబ్రాణి వాసన ఎంత బాగుందో. చక్కగా ఈ షాప్ దగ్గర అయితే నాకు ఆధ్యాత్మిక వాతావరణం కనిపిస్తుంది. లోపలికి వెళ్దాం.
సత్యనారాయణ గారు, మీరు కొన్న పాత పట్టు చీరలు చూస్తుంటేనే కళ్ళు చెదిరేలా ఉన్నాయి.
సార్.
ముఖ్యంగా ఆనాటి నేతన్నల పనితనాన్ని మనం మెచ్చుకోవాల్సిందేనండి. డిజైన్స్ కూడా ఎంత బాగున్నాయి చూడండి.
ఎందుకంటే మేడం ఈ శారీ అయితే 60 years 65 ఉంటుంది మేడం. 60-65 years sari ఇది.
65 ఏళ్ల నాటి చీర, బనారస్ కదండి?
ఈ చీరకి అయితే ప్యూర్ బెనారస్, ప్యూర్ ఇట్లా చిరిగిపోయినా ఏ కండిషన్లో ఉన్నా కూడా పర్వాలేదు, ఇది చిరిగిపోయినా పర్వాలేదు.
అవును.
దీనికి 5000 వరకు ఇచ్చాము. ఇది
మళ్ళీ మీకు ఇంకొక విషయం చెప్పాలి, చినిగిపోయినా చీకుబట్టిన చీరల్ని కూడా కొంటారు.
కొంటాము, అట్లా ఏం లేదు, జరీ క్వాలిటీని బట్టి మేము ప్రైజ్ ఇస్తాము అంతే.
అంటే రేట్లో డిఫరెన్స్ ఉంటుందా అండి? అంతే, చీర చిరిగిపోయినా కానీ చీకు పట్టినా ఎలా ఉన్నా కానీ ఈ జరీని బట్టి మాత్రమే రేటు కడతారు. ఎంత పెట్టుకున్నారు ఇంతకు మీరు?
ఇది 5000 అప్పట్లో వచ్చి మీకు కనీసం ఇది ఒక 100 రూపీస్ అట్లా ఉండొచ్చు.
ఓహోహో, 65 ఏళ్ల క్రితం ఈ చీర వాల్యూ 100 రూపాయలు అంతేనా?
100 100 200 ఉంటుంది
అంతే, ఒక 100 నుంచి 200 మధ్య ఉంటుందంట. ఇప్పుడు దీన్ని 5,000 రూపాయలు పెట్టి కొన్నారు.
ప్యూర్స్.
గ్రేట్.
ఇవి అయితే కొంచెం రీసెంట్గా, ఇది ఒక 25 years back. ఇది ఆల్రెడీ 70,000 పెట్టి కొన్నారు, 70,000 పెట్టుకున్నారు. దీనికి వచ్చి 27,000 ఇచ్చాము. ఇది
25 ఏళ్ల క్రితం దీని వాల్యూ 70,000 రూపాయలు.
70,000. దీనికి వచ్చి
ఇప్పుడు కస్టమర్లు వచ్చేసి నేను అంత పెట్టుకున్నా ఇంత పెట్టుకున్నానని చెప్తారు కదా, మరి నమ్మొచ్చా వారి మాటలు?
అడుగుతారు కొంతమంది.
మీకు తెలుస్తుందా?
అంటే మాకు ఐడియా వస్తుంది, చూస్తే మేము చెప్పగలుగుతాం. ఆ శారీ వాళ్ళు చెప్పినా కూడా మాకు ఐడియా వస్తుంది, ఆహా వీళ్ళు నిజం చెప్తున్నారు అబద్ధం చెప్తున్నారు మాకు తెలుస్తుంది.
అవునా?
ఆ శారీ ఎక్కడ నేసారు ఏంటి అనేది కూడా మాకు ఐడియా వస్తుంది.
70,000 రూపాయల చీరని మీరు 27,000 రూపాయలకి కొన్నారు కదా, మరి ఎందుకు దీని రేట్ తగ్గింది?
27,000 అంటే ఇది పర్సంటేజ్ తగ్గింది, జరీ కొంచెం పర్సంటేజ్ తక్కువ, పర్సంటేజ్ తక్కువ ఉంది ఇది.
అలా తగ్గిపోతుందా అండి?
ఎందుకంటే శారీ మొత్తం అదే, ఒక పోగే కాపర్ క్లాత్ ఇచ్చారు, మొత్తం 3 పోగులు వచ్చి జరీ పోగులు ఇచ్చేసారు దీనికి. అంటే కాపర్ కూడా మిక్సింగ్ వచ్చింది అందులో కొంచెం.
సత్యనారాయణ గారు ఇందులో ఓకే. సత్యనారాయణ గారు, ఆ రోజుల్లో 70,000 రూపాయలు పెట్టి ఒక పట్టు చీర కొనడం అంటే అసలు చిన్న విషయం కాదు. దీంట్లో ఉన్న అసలు స్పెషాలిటీ ఏంటి?
అంటే కాపర్ మిక్సింగ్ ఉంది, సిల్వర్ మిక్సింగ్ ఉంది, రెండు ఉన్నాయి.
అంటే వెండి ఉందా ఈ చీరలో?
వెండి ఉంటుంది.
ఇంతకీ మరి ఈ చీరలు కొన్న తర్వాత మీరేం చేస్తారు?
ఇవి జరీ తీసి మళ్ళీ శారీస్కే ఉపయోగిస్తాం. మళ్ళీ ఇది ఇప్పుడు రీసెంట్గా వచ్చే శారీస్కే మళ్ళీ ఉపయోగిస్తాం.
అంటే రీసైకిల్ చేస్తారా?
రీసైకిల్ ఈ థ్రెడ్ ద్వారా మిషన్ ద్వారా తీసి మళ్ళీ శారీస్కే ఉపయోగిస్తాం.
ఆ తర్వాత మరి మిగతా క్లాత్ అంతా ఏమైపోతుంది?
క్లాత్ అంతా వేస్ట్, ఇక క్లాత్ వేస్ట్.
వేస్టే. జరీ మాత్రమే మీరు ఉపయోగించుకుంటారు.
అవును.
చూడండి, మళ్ళీ వీటిని తీసుకెళ్లి సెకండ్ సేల్ లాంటివి కాదు, జరీని మాత్రమే కొత్త చీరలకి వాడతారు.
సెకండ్
కరెక్టే, చాలా బాగుందండి, మంచి ఐడియా కూడా.
ఇంకోటి చూపిస్తాను. ఇదైతే ప్యూర్ జరీ. ఇది ప్యూర్ జరీ 20,000 కొన్నారు, మేము ఆల్రెడీ 18,000 ఇచ్చాం. ఇది ప్యూర్ క్వాలిటీ.
ఎన్నేళ్ల నాటి చీర ఇది?
ఇది 25 years.
25 ఏళ్ల నాటి చీర.
ఇది కొంచెం మిక్సింగ్ ఉంది కాబట్టి మీకు ఆ ప్రైస్ వచ్చింది. ఇది ప్యూర్ ఉంది ఇందులో.
ఆహాహాహా. కానీ డిజైన్ కూడా ఎంత బాగుందండి.
చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్, సెలెక్షన్. నిజంగా ఈ కస్టమర్స్ ని కూడా మనం మెచ్చుకోవాలి, వాళ్ళ టేస్ట్ ని.
అవును, అప్పట్లో బాగా సెలెక్ట్ చేసుకున్నారు.
<laughs> అవును, ఇప్పుడు కాంబినేషన్స్ వస్తున్నాయి కానీ అప్పుడు సింగిల్ షేడెడ్ శారీ వచ్చేది.
సింగిల్. అవును, ఎక్కువగా మ్యారేజ్ ఫంక్షన్లో ఇదివరకు వాడేది ఇదే కలర్.
అవును, పెళ్లి కూతురికి
తర్వాత కొంచెం కాపర్ మిక్సింగ్ వస్తాయి ఇట్లాగా.
ఇలాంటి.
ఇవైతే 2000 అట్లా తీసుకుంటాం. ఇవి కూడా 20 years back కొంచెం కాపర్ మిక్సింగ్ ఉంటుంది అట్లాగా.
దేనికి ఎక్కువ వాల్యూ ఉంటుంది? రేట్ ఎక్కువ కడతారు ప్యూర్ జరీకి.
ప్యూర్ జరీకి, ప్యూర్ జరీ, ప్యూర్ సిల్వర్ క్వాలిటీ ఉన్నకే వస్తుందండి.
ఓకే సత్యనారాయణ గారు, మా అమ్మగారి దగ్గర ఒక బెనారస్ చీర ఉంది, అందులో వెండి ఉంది అని చెప్పి కొన్నారు మా నాన్నగారు ఒక 30-40 ఏళ్ల క్రితం.
చూద్దాం మేడం, తీసుకుందాం.
చూస్తారా? నేను తీసుకొస్తాను మరి.
చూస్తాను, తీసుకురండి చూద్దాం.
దానికి ఎంత వాల్యూ వచ్చే ఛాన్స్ ఉందండి?
ప్యూర్ జరీ మినిమం 6000 7000 వరకు వస్తుంది ప్యూర్ జరీ అయితే.
ఓకే, ఇందాక నేను అక్కడ బోర్డులో చూశాను, ఇంటి వద్దే కొనబడును అని రాసి ఉంది.
ఇంటికే వస్తాం మేడం, మీరు ఫోన్ నెంబర్ ఇస్తే ఇంటికే వచ్చి కలెక్ట్ చేసుకుంటాము. ఆల్రెడీ మేము సత్యసాయిలో కానీ కళింగలోని ఎగ్జిబిషన్ స్టాల్స్ పెట్టినప్పుడు అక్కడ మాకు కొంతమంది నెంబర్స్ ఇచ్చి వస్తారు, మేమే ఇంటికి వచ్చి కలెక్ట్ చేసుకుంటాము. అట్లా ఏం ప్రాబ్లం లేదు.
ఓకే,
మీ నెంబర్ మాకు ఫోన్ చేసినా పర్లేదు, వాట్సాప్లో మీరు శారీస్ ఫొటోస్ పెట్టినా కూడా మేమే ఇంటికి వచ్చి చూసుకొని మీకు అమౌంట్ ఇచ్చి తీసుకొస్తాము.
బాగుందండి నిజంగా. మా అమ్మగారు ఇప్పుడు ఖమ్మంలో ఉన్నారు. ఆవిడ ప్రత్యేకంగా ఆ చీర తెచ్చి దీనికి రేట్ ఎంత అని చెప్పి బేరమాడి నచ్చక వెళ్ళిపోవడం కంటే కూడా ముందే మనం వాట్సాప్ లో చీర పంపిస్తే
మీరు వాట్సాప్లో చూపిస్తే నేను రేట్ చెప్తాను, మీకు ప్రైస్ ఓకే అనుకుంటే మీ ఇంటికి వచ్చి కలెక్షన్ చేసుకుంటా, మీకు అమౌంట్ ఇచ్చే శారీ తీసుకొచ్చుకుంటాం. రెండు రాష్ట్రాలు, విజయవాడ కూడా, అన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండిట్లో తీసుకుంటాం.
హైదరాబాదే కాకుండా వేరే ఊరికి కూడా వెళ్తారా? ఎక్కడికైనా మీరే వెళ్ళిపోయి కొనేస్తారు?
లేదు, మాకు కుర్రోళ్ళు ఉన్నారు, టీం ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు.
ఓహో, ఎక్కడికక్కడ మీకు టీమ్స్ ఉన్నాయి.
హైదరాబాద్ అయితే మొత్తం నేనే చూస్తాను. బయట ఏలూరు, రాజమండ్రి, విజయవాడ, కాకినాడ ఎక్కడికైనా మా కుర్రోళ్ళు టీం ఉన్నారు, చూస్తారు. భీమవరం కానీ ఎక్కడైనా చూస్తారు.
కానీ ఇంటి వద్దకే వచ్చి కొనడం అనేది బాగుందండి. ఎందుకంటే నేను ఒక వర్కింగ్ మదర్ని, నిజంగా నేను చాలా బిజీగా ఉంటాను. ప్రత్యేకంగా అబ్బా ఈ పట్టు చీరల కోసం మళ్ళీ పాతవి తీసుకెళ్ళి ఏం కొంటాము, ఏం బేరాలు ఆడతాము అనిపిస్తుంది. అలాంటప్పుడు మీకు వాట్సాప్లో పంపిస్తే.
మీరే ఇంటికి పిలిచారు, ఇంటికి పిలిస్తే మేమే వచ్చి కలెక్ట్ చేసుకుంటాం, ప్రాబ్లం ఏం లేదు.
నా పెళ్లి చీరలు కూడా ఉన్నాయండి, నిజమే, నేను మీకు వాట్సాప్ చేస్తాను.
చేయండి, చూసి చెప్తాను.
అవును,
వాట్సాప్ చేయండి, నేను చూసి మంచి ప్రైస్ చెప్తాను మీకు.
ఇంతకీ మరి దీనికి అమౌంట్ ఇచ్చేస్తున్నారు కదా, అంటే కొన్ని చీర క్వాలిటీని బట్టి ఇచ్చేస్తున్నారు.
జరీ క్వాలిటీని బట్టి ఇస్తున్నాము. జరీ కాని వాటికి కూడా ఇట్లా మీరు 50% పాత 50% క్యాష్ ఎక్స్చేంజ్ చేసుకుంటే అవి కూడా మీరు బయట ఎక్కడో మళ్ళీ ఇవ్వవసరం లేదు, ఇక్కడే ఇచ్చేయచ్చు వాళ్ళు. ఇక్కడే ఇచ్చొచ్చు. శారీస్ కలెక్షన్ ఉన్నా మీరు తీసుకోవచ్చు ఏవైనా కూడా.
బాగున్నాయండి చీరలు కూడా. నిజంగా చాలా మంది ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ డబ్బులతో అయితే వెనక్కి వెళ్ళరు, మీ దగ్గర చీరలు కొనుక్కునేలా ఉన్నారు.
కొనుక్కోవచ్చు.
కలెక్షన్ కూడా బాగుంది. ఎక్కడి నుంచి తెప్పిస్తారండి మీరు ఇవన్నీ?
ఇది మంగళగిరి అండి. ఇది
మంగళగిరి. నైస్.
ఎంత బాగుందండి కలర్ కాంబినేషన్.
ఇది మంగళగిరి గ్యాప్ బార్డర్ చెక్స్ వస్తుంది ఇట్లా.
సత్యనారాయణ గారు, కస్టమర్స్ ఎవరైనా నాకు ఈ కాంబినేషన్లో కావాలి, ఈ బడ్జెట్లో కావాలి, ఈ చీర కావాలి అంటే మీరు తయారు చేయించి ఇస్తారా?
తెప్పిస్తామండి, అట్లా ప్రాబ్లం లేదు. ఒక 1 week 10 days time ఇస్తే నేను తెప్పిస్తాను.
మీరు ఎన్నేళ్లుగా ఈ బిజినెస్లో ఉన్నారండి?
20 years అండి, 20-22 years.
నాకు Okay, nice. నాకు ఈ మంగళగిరి కలంకారీ చీరలు చాలా నచ్చాయండి. ఇంకొన్ని చూపిస్తారా?
చూపిస్తాను చూడండి.
బోర్డర్ చాలా బాగుందండి,
ఫ్లవర్స్ డిజైన్స్ వస్తుంది ఇక్కడ.
Flowers, birds. ఓ blouse భలే డిఫరెంట్గా వచ్చిందే.
కలంకారీ పళ్ళు,
నేనేమనుకున్నానో తెలుసా, మనకి రెగ్యులర్గా ఎలాంటిది వస్తుంది, ఇప్పుడు పింక్ కదా, ఈ పింక్కి పింక్ బ్లౌజ్ వస్తుందేమో అనుకున్నా, బోర్డర్ పింక్ ఉంది కాబట్టి. ఎందుకంటే గ్రీన్కి కూడా అలా అనుకున్నా, కానీ భలే డిఫరెంట్గా ఇచ్చారు.
బ్లౌజ్ బాగుంది.
నేను ఒక్కసారి విజువలైజ్ చేసుకుంటున్నాను అనమాట, ఈ బ్లౌజ్తో ఈ శారీ ఈ బోర్డర్ ఎలా ఉంటుంది అని.
ఈ కలంకారీ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు కూడా కలంకారీ వస్తుంది. శారీ అంతా ఇట్లా వస్తుంది. ఇంకో శారీ చూపిస్తాను మీకు.
ఓకే,
ఈ శారీ అయితే కస్టమర్స్ చాలా ఆర్డర్ పెట్టారు. ఒకళ్ళు స్టిచ్చింగ్ చేసుకున్నారు, ఫొటోస్ కూడా మాకు పెట్టారు. ఇది లెహంగా లాగా కూర్చొని లెహంగా లాగా కుట్టించేసి ఇట్లా దీన్ని ఫొటోస్ కూడా పెట్టారు.
ఎలా చేయించారండి? లెహంగా లాగా కుట్టించారా? బ్యూటిఫుల్ అండి. అబ్బా,
ఇదే సేమ్ ఇదే పెన్ను కలంకారీ వస్తుంది పట్టులో. 40,000 50,000 ఉందండి శారీ. ఇది మేము ఇచ్చేది 3800, 3,800 రూపాయలు పడుతుంది.
అని చాలా సింపుల్గా ఉన్నాయి. 3,800 రూపాయలు.
3,800.
మీరు ఇందాకన్నారు కదా 40-50 వేల రూపాయలు, చెప్తే గానీ రేట్ తెలియదేమో
అది అది పట్టుకు వస్తుంది. అది పట్టు సేమ్ ఇదే డిజైను 40,000 50,000 పడుతుంది.
పట్టుకి. దీన్ని లెహంగా కుట్టించుకున్నారన్నారు కదా, ఒకసారి మాకు చూపిస్తారా అది, ఈ చీరతో లెహంగా కుట్టించింది?
చూపిస్తాను.
ఎందుకంటే మాకు కూడా కొత్త డిజైన్స్ ఇలా ఏమన్నా చేయించుకునే ఐడియాస్ వస్తాయి కదా, అందుకే. చూడండి అసలు నాకైతే ఎంత నచ్చేసిందో ఇదైతే ఈ చీర.
ఇదిగోండి, ఒకళ్ళు కుట్టించుకొని ఇట్లా పెట్టారు.
ఓకే, చూడండి ఎంత బాగుందో, లెహంగా కుట్టించారు. ఈ లెహంగాకి చక్కగా ఇక్కడ ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్స్తో చున్నీ కూడా ఓణి కూడా వచ్చింది. బాగుందండి. వీళ్ళని కూడా మనం అప్రిషియేట్ చేయాల్సిందే, ఇంత మంచి ఐడియా వచ్చినందుకు. చాలా మంది చీరను చీరలాగే కట్టడానికి ఇష్టపడతారు కదా.
మాకు ఇవే కాదండి, బెనారస్ కూడా ఉన్నాయి మా దగ్గర.
ఓకే, జమ్దానీ చీరలు ఉన్నాయండి మీ దగ్గర?
జామ్దాని కూడా ఉన్నాయండి, జామ్దాని కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
వర్కింగ్ విమెన్కి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి చాలా బాగుంటాయండి ఈ చీరలన్నీ.
అన్ని లైట్ వెయిట్ శారీస్ చాలా బాగుంటాయి,
లైట్ వెయిట్, అవును, మంచి ఆఫీసర్స్ కూడా కట్టుకోవడానికి బాగుంటుంది.
బాగుంటాయి. ఇంకా జామ్దానీలో చూపిస్తానండి. జామ్దానీలో munga cotton, all over work వస్తుంది ఇది. వీటికి అన్నిటికీ ఏమంటే క్యాష్ కావాలంటే క్యాష్కి ఇస్తాము. మీకు ప్రైజు శారీస్ తీసుకొని ఇట్లా ఎక్స్చేంజ్ చేయమంటే ఎక్స్చేంజ్ చేస్తాము.
ఓకే,
ప్యూర్ జరీకి శారీ టు శారీ ఫ్రీగా ఇవ్వమన్నా ఫ్రీగా ఇస్తాము ప్యూర్ జరీ చీరలకి.
అలాగా.
దీని బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
చాలా బాగున్నాయండి.
మీరు ఒకటి వేసుకొని చూడండి మేడం, జామ్దానీలో ముంగా కాటన్.
ముంగా కాటన్, జామ్దాని అవునా? <laughs> ఇలా వేసుకొని ఏ చీర చూసినా నచ్చేస్తూ ఉంటుందండి. మేము లేడీస్ కదా, సాధారణంగా ఎక్కువ నాకైతే ఎక్కువ బ్రైట్ కలర్స్ నచ్చుతాయి, చాలా డార్క్ కలర్స్ ఇష్టం నాకు.
డార్క్
ఎందుకంటే స్క్రీన్కి వాటికి కూడా బాగుంటాయేమో అనిపిస్తుంది నాకు.
స్క్రీన్ ఫోటో షూట్కి బాగుంటుంది.
కానీ ఇవన్నీ కూడా చేనేత కార్మికులు చేసేవి.
చాలా లైట్ వెయిట్ ఉంది చూసారు కదా, వెయిట్ బరువు లేదు.
అవును, పైగా సమ్మర్లో కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
సమ్మర్లో కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, బాగుంటుంది.
చాలా మంది చీరలు అవాయిడ్ చేస్తూ ఉంటారు వర్కింగ్ విమెన్, ఎందుకంటే క్యారీ చేయడం కష్టమని. ఇలాంటి చీరలు మేము కొనుక్కోవచ్చు అయితే.
ఇంకా బెనారస్ ఇదొక ఐటమ్ కొత్తగా వచ్చిందండి. కింద పికాక్ చిన్నది.
నేను నేచర్కి, ప్రకృతికి ఎక్కువగా కనెక్ట్ అవుతూ ఉంటానండి. మీ దగ్గర అన్నీ కూడా ఫ్లవర్స్.
మీకు ఇట్లా డార్క్ అడిగారు కాబట్టి మీకు డార్క్ తీసాను చూడండి.
<laughs> అవునా, బాగుందండి. సత్యనారాయణ గారు, ఇంతకీ బేరమాడే ఛాన్స్ ఉందా? మీ దగ్గర తగ్గిస్తారా ఏమన్నా ఆఫర్స్?
చూసాం, తగ్గిస్తాం.
అంతేనా?
ప్యూర్ జరీ ఉంటే శారీ టు శారీ ఫ్రీగా ఇస్తాము, క్యాష్ కావాలంటే క్యాష్ ఇస్తాము. నార్మల్ శారీస్కి ఎక్స్చేంజ్ చేసుకుంటాము. మీకు ఒక 3000 రూపాయలు చీర అనుకోండి, 1500 పాతవి, 1500 క్యాష్ తీసుకుంటాము. అదే జరీ అనుకోండి, శారీ టు మాకు వద్దులే బాబు, మాకు జరీకి శారీ ఇవ్వమంటే శారీ ఇచ్చేస్తాం, ఫ్రీగానే ఇచ్చేస్తాం, అమౌంట్ కూడా తీసుకుంటాం.
ఇది మీకు బ్లాక్ శారీలా కనిపిస్తూ ఉండొచ్చు, ఇది నావీ బ్లూ, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా.
నావీ బ్లూ మెరూన్ చూపించిన ఇందులో.
ఇది మెరూన్. నాకు అనిపిస్తుంది పెద్ద పెద్ద ఫ్యాషన్ డిజైనర్స్ ఉంటారు కదా, వాళ్ళతో పోటీ పడే లెవెల్లో ఈ చేనేత కార్మికుల క్రియేటివిటీ, సృజనాత్మకత ఉంటుందండి. చూడండి, ఇవన్నీ మన చేనేత గురించి తెలిసిందే కదా, వందల ఏళ్ల చరిత్ర కలిగిన చేనేత కార్మికులు తయారు చేసిన చీరలు ఇవి. వారు ఒక చీర డిజైన్ చేయడానికి, కలర్ కాంబినేషన్ సెట్ చేయడానికి, ఒక చీరను తయారు చేయడానికి నెలల తరబడి కష్టపడుతూ ఉంటారు. అలాంటి చేనేత అన్నలు వాళ్ళ చేతుల మీదుగా రూపుదిద్దుకున్న ఈ చీరలన్నీ ఇప్పుడు మనకి కంచి ధనలక్ష్మి సిల్క్స్ వారి షాప్లో అవైలబుల్గా ఉన్నాయి.
ఇంకా కొన్ని కొన్ని మోడల్స్ చూపిస్తాను మీకు. డార్క్ కలర్స్ అడిగారు కదా మేడం, చూపిస్తాను చూడండి. Mangalagiri gap border, gap border అంటారు ఇక్కడ, gap border,
Mangalagiri gap border అంటారంట. అయ్యో, ఇలాంటి చీరలు చూశాను కానీ దీని పేరు ఇన్ని రోజులు నాకు తెలీదు.
Mangalagiri gap border checks వస్తుంది ఇట్లా, మధ్యలో middle checks, gap border, పళ్ళు వస్తుంది ఇట్లా, బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
okay, రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది దీనికి.
దీని బ్లౌజ్ రన్నింగ్లో నిలువ వస్తుంది
ఎస్, ఆహా, స్టిచ్చింగ్ చేసేసరికి అయ్యా మారిపోతుంది.
అట్లా అడ్డంగా స్టిచ్చింగ్ చేస్తారు, అడ్డంగా వస్తుంది.
నాకు ఈ చీరలన్నీ చూసిన తర్వాత ఒక్క విషయం అర్థమైందండి, అన్ని జనరేషన్స్ వాళ్ళు ఈ చీరలు కట్టుకోవచ్చు. మా అమ్మమ్మ కట్టుకోవచ్చు, మా అమ్మ కట్టుకోవచ్చు, నేను కట్టుకోవచ్చు. రేపు మా పాపది ఏదో స్కూల్లోనో ఎక్కడైనా ఫేర్వెల్ లాంటివి ఉన్నప్పుడు కూడా కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు.
అంటే అన్ని వయసుల వాళ్ళు, అన్ని తరాల వాళ్ళు కట్టుకునేలాగా కంచి ధనలక్ష్మి వారి షాప్లో ఉన్న చీరలు ఉన్నాయండి.
ఎంత బాగున్నాయండి కలర్ కాంబినేషన్. కాస్ట్ ఎలా ఉంది వీటిది?
ఇది 38 పడుతుంది మేడం. మంగళగిరి 38 పడుతుంది. మీకు అడగొచ్చు.
తగ్గించమని అడగచ్చు, వారు చెప్పింది కొనే ఛాన్స్ అయితే లేనే లేదు కదా, మనం అసలే ఆడవాళ్ళం.
ఇది 27 ఇంకా.
ఇది చాలా పల్చగా, చాలా వెయిట్ తక్కువగా ఉన్నట్టుందండి.
చాలా లైట్ వెయిట్ ఇది. చాలా లైట్ వెయిట్ ఇది.
ఓకే, బాగుందండి.
ఇది 27 పడుతుంది. బ్లాక్ ఇంకా ఇందులో
అయితే నేను ఇక్కడ ఇంకొక క్లారిటీ ఇవ్వాలి. మీ దగ్గర పాత పట్టు చీర ఉంటేనే దాన్ని సేల్ చేయడానికి, ఎక్స్చేంజ్ చేయడానికి రావాలి అనుకోకండి. మీరు ఒక మంచి కొత్త చీర కొనుక్కోవాలనుకున్నా కానీ ఈ షాప్కి రావచ్చు. సత్యనారాయణ గారు ఎప్పుడు ఇక్కడే ఉంటారు. ఓ బ్లాక్ లైట్ గ్రీన్ అంటామా దీన్ని?
light Lux green.
Lux green. బాగుందండి, మంచి కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్స్ భలే ఉన్నాయి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
సెలెక్ట్ చేసి మేము చేపిస్తాం మేడం. ఇది ఇట్లా బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఎన్నేళ్లుగా మీరు ఈ ఫీల్డ్లో ఉన్నారండి?
20 ఇయర్స్ నుంచి నేను చేస్తున్నా. అంతకుముందు మా బావగారి దగ్గర చేసేవాళ్ళని. 20 ఇయర్స్ నుంచి నేను ఓన్గా చేస్తున్నా.
మీరు ఒక పట్టు చీరని, పాత పట్టు చీరని చూడగానే దాని వయసు ఎంత అని చెబుతున్నారు అంటే నిజంగా మీ అనుభవం ఎంతటిదో అర్థమవుతూనే ఉందండి. దానికి వెల కట్టగలుగుతున్నారు అంటే మీకు కూడా ఆ క్వాలిఫికేషన్ ఉంటేనే అది సాధ్యమవుతుంది.
చెప్పేస్తాను. అవును.
<laughs> సత్యనారాయణ గారు, మీరు ఇప్పటి వరకు కొన్న పాత పట్టు చీరల్ని నాకు చూడాలని ఉంది, ముందు వాటిని చూపిస్తారా?
రండి రండి మేడం.
ఏంటి ఇవన్నీ కూడా మీరు కస్టమర్స్ నుంచి కొన్న పాత పట్టు చీరలా?
అవునండి, అన్ని కస్టమర్స్ దగ్గర నుంచి కొన్నవేనండి అవి. కస్టమర్స్ అంతా ఇచ్చినాయి అవి సారీస్ అన్నీ. కొత్తవి కొంతమంది తీసుకెళ్లారు, కొంతమంది క్యాష్ తీసుకెళ్లారు మేడం.
ఓకే, కానీ సాధారణంగా ఎవరైనా చీరలు కొనండి కొనండి అంటారు, కానీ అమ్మండి అమ్మండి అనేవాళ్ళు మాత్రం సత్యనారాయణ గారే అనుకుంటాను. చాలా బాగున్నాయండి అసలు ఈ చీరలన్నీ కూడా, అన్నీ కొత్త కొత్తగానే అనిపిస్తున్నాయి. కస్టమర్స్ నుంచి రెస్పాన్స్ ఎలా ఉందండి?
చాలా బాగుంది మేడం.
ఏంటి బ్లౌజ్ కూడా కొనేస్తారా?
శారీతో పాటు వాళ్ళు ఇచ్చేస్తారు మేడం.
ఓ చూసారా ఈ చీర చూడండి, అసలు ఈ చీర కాంబినేషన్ ఎంత బాగుందండి.
శారీతో పాటు
ఎల్లో అండ్ రెడ్, దానికి ఎంత బాగా మగ్గం వర్క్ చేయించారో బ్లౌజ్.
ఇది కూడా ఎక్స్చేంజ్ చేశాం.
ఈ చీరని కూడా ఎంత కొన్నారు ఇది మీరు?
ఎక్స్చేంజ్ ఇది 1000 రూపీస్ ఇచ్చాం మేము.
ఓహో, ఎన్నేళ్ల క్రితం నాటి చీర?
ఇది పాత చీర, ఇది న్యూ శారీ. ఇది కొత్త చీరే కానీ వాళ్ళు 1 టైమ్ 2 టైమ్స్ యూజ్ చేసిన తర్వాత ఇచ్చేసారు, ఎక్స్చేంజ్ చేసుకున్నారు మళ్ళీ.
కొత్త చీరే కదా. <laughs> కొంతమందికి ఇష్టం ఉండదు కదా. చూడండి, బ్లౌజ్తో సహా అమ్మేయచ్చు. మాక్సిమం మన దగ్గర పాత బ్లౌజులు ఉండవు కాబట్టి ఇవ్వరు. ఈ మధ్య కాలం చీర ఇది.
ఇక అవి కూడా చీరతో పాటు ఇచ్చేస్తున్నారు మేడం, ఇంకెందుకు అవసరం లేదు అని.
ఇదేదో బాగుందండి, ఇదిగోండి బ్లౌజులతో సహా మీరు అమ్మచ్చు. చూడండి ఎంత చక్కగా అసలు ఎంత బాగా నీట్గా ఐరన్ చేసిన చీరలు ఉన్నాయి ఇవన్నీ.
ఇదిగోండి.
ఓహో, చీరలు బ్లౌజులతో సహా బాగున్నాయి. అయితే కొంతమంది ఉంటారు కదా మాలాంటి వాళ్ళు, వాళ్ళు కూడా 3-4 సార్లు కట్టారంటే ఆ చీర అయ్యో ఏముంది పాత చీర అనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళు కూడా ఎక్స్చేంజ్ చేయొచ్చు. నిజంగా మన దగ్గర ఏళ్ల తరబడి చీరలు ఉంటాయి, వాటిని కట్టేది కూడా ఉండదు. మనం వాటిని తీసుకొచ్చేసి ఇలా ఎక్స్చేంజ్ చేసి మళ్ళీ ఇంకో కొత్త చీర తీసుకొని వెళ్ళొచ్చు, బ్లౌజ్తో సహా మీరు ఇచ్చేయచ్చు.
బ్లౌజ్ లేదు.
ఎంత బాగున్నాయండి ఇలాంటి చీరలు కూడా.
ఇవన్నీ పాతవే.
ఓకే ఓకే, ఇదిగోండి ఇలాంటి చీరలు కూడా.
1 టైమ్ 2 టైమ్స్ యూజ్ చేసి ఇచ్చేస్తారు మేడం కొంతమంది.
అవునవును, కొంతమంది విఐపీస్ ఉంటారు కదా, నిజంగా 1-2 సార్లు కట్టిన తర్వాత ఇక వాళ్ళకి పెద్దగా ఆ చీర మీద ఉండదు, అలాంటివి ఇచ్చేస్తూ ఉంటారు.
విఐపీస్ ఉంటారు కదా. ఇవి
చీర క్వాలిటీని బట్టి, జరీని బట్టి మీరు దానికి రేట్ కడతారు.
జరీని బట్టి ఇస్తాము, రేట్ కడతాము.
బాగుందండి. సత్యనారాయణ గారు, పాత పట్టు చీరలు అనగానే చాలా వెరైటీస్ ఉంటాయి కదా, ఏమేం వెరైటీస్ మీరు కొంటారు?
కంచిపట్టు, గద్వాల్, వెంకటగిరి, బెనారస్, ప్యూర్ కంచి పట్టు పాతవి, పంచెలు ఏవైనా చిరిగిపోయినా పర్వాలేదండి, ఎనీ కండిషన్ కంచి మిల్లి రేటుకి మీకు ఇక్కడ ఇస్తాం రేట్ ప్రైజ్. మా అడ్రస్ వచ్చి సత్యసాయి నిగమ, శ్రీనగర్ కాలనీ, సాంప్రదాయ స్వీట్ షాప్ పక్కనే అనమాట. ఎల్ఐసి కాలనీ అని కూడా అంటారు ఇది, శ్రీనగర్ కాలనీ ఇది.
నాకు తెలిసి ఇప్పటికే ఈ ఏరియాలో మీరు బాగా పాపులర్ అయిపోయారండి.
చాలా మందికి తెలుసండి.
<laughs> నిజమే, అవును. ఎవరిని అడిగినా ఇక్కడికి వచ్చేసి డౌట్ లేకుండా మీ అడ్రస్ అయితే చెప్పేస్తారు. అలాగే పట్టు పంచలు, పట్టు లంగాలు కూడా కొంటారా?
తీసుకుంటాను, ప్యూర్ జరీ ఉంటాయి కాబట్టి పాతవి అవి, ఇప్పుడు అయితే పనికిరా, పాత అయితే తీసుకుంటాం, మంచి ప్రైజ్ ఇస్తాము.
అవును, పాత పట్టు లంగాలు అలాగే పాత పట్టు పంచెలు కూడా కొంటారండి. తాతగారులు మీ పాత పట్టు పంచెలు తీసుకొని వచ్చేయండి, ధోతీలు ఖచ్చితంగా ఉంటాయిగా, వాటిని కూడా ఎక్స్చేంజ్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి ఏమైనా కొత్త కలెక్షన్ తీసుకుని వెళ్ళొచ్చు. బాగుందండి, నాకైతే చాలా నచ్చింది.
Okay, thank you madam.
మా అమ్మ దగ్గర ఉంది ఒక బనారస్ వెండి జరీ పట్టు చీర, అలాగే మా అత్తయ్య గారి దగ్గర కూడా ఉన్నాయి. నా దగ్గర కూడా నా పెళ్లి పట్టు చీరలు కొన్ని చీకు పట్టినట్టుగా ఉన్నాయి అన్నమాట. కొంచెం అవన్నీ మనం మెమరీస్లో చూసుకుంటాము, కొంచెం ఎక్స్చేంజ్ చేయడానికి ఆలోచిస్తూ ఉంటాం కదా.
పర్లేదు మేడం.
బట్ మీ దగ్గర ఈ కలెక్షన్ చూసిన తర్వాత సర్లే పాత చీరలు ఎలాగూ మనం కట్టట్లేదు, ఎక్స్చేంజ్ చేద్దామా అనే ఒక ఆలోచన వచ్చింది.
చూడండి, అట్లా ఎక్స్చేంజ్ చేయండి, మీరు దాని గిఫ్ట్గా ఇంకొక సిల్వర్ ఏదైనా ఐటమ్ మళ్ళీ కొనుక్కొని అట్లా గుర్తుగానే పెట్టండి, వాడకపోయినా కూడా.
నిజమే, ఆ డబ్బులతో.
ఆ డబ్బులతో నేను ఒక 10,000 15,000 ఇంకో 10 వేసుకొని మీరు ఏదైనా ఐటమ్ కొని అక్కడ పెట్టేసేయండి, మీ పిల్లల తర్వాత అయినా అది పనికొస్తుంది మళ్ళీ మీకు.
నిజమే. చూసారా, మంచి ఐడియా ఇచ్చారు. అన్ని చీరలే మా దగ్గరే కొనుక్కోవాలని నేను చెప్పట్లేదు, ఆ డబ్బులు తీసుకొని వెళ్ళి ఇంకొక వాల్యుబుల్ వస్తువు కొనుక్కోమని చెబుతున్నారు. త్వరలోనే నేను మళ్ళీ వస్తానండి, మా పాత పట్టు చీరలు పట్టుకొని ఇంకొంతమంది నా ఫ్రెండ్స్ కస్టమర్స్ని తీసుకుని వస్తాను.
ఓకే మేడం, చెప్పండి. ఇది గద్వాలు 300 నుంచి 2000 రూపాయల వరకు ఇవ్వగలము. ఇందులో జరీ క్వాలిటీని బట్టి 300 నుంచి 500 వరకు ఇస్తాము. ఇది ఫుల్ టిష్యూ కంచి బార్డర్ అండి. ఇది 18,000 22 వరకు ఇవ్వగలము. ఇది ఫుల్ టిష్యూ బ్రోకెట్ అండి. దీనికైతే 27,000 వరకు ఇచ్చామండి. ప్యూర్ జరీ శారీస్, ఏ విధమైన కండిషన్లో చిరిగిపోయినా కంచి మిల్లు రేటుకి ఇస్తామండి. ఇట్లా గద్వాలు ఇది ఏవైనా చిరిగినా తీసుకుంటాము, any condition. Sri Kanchi Dhanalakshmi silks అండి. మాది పాత పట్టు చీరలు కొంటామండి. ఏవైనా చిరిగిపోయిన కంచిపట్టు, గద్వాల్, వెంకటగిరి, బెనారస్ ప్యూర్ జరీ చీరలు ఏ విధమైన కండిషన్లో ఉన్నా 1000 రూపాయల నుంచి 50,000 వరకు ఇవ్వగలము. అట్లాగే నార్మల్ శారీస్ 100 రూపీస్ నుంచి 1000 రూపీస్ వరకు కూడా ఇవ్వగలము. 100 రూపాయలు తీసుకుంటాము, 200, 300 అందులో శారీ క్వాలిటీని బట్టి మేము ఇస్తామండి. మా అడ్రస్ శ్రీనగర్ కాలనీ, సత్యసాయి నిగమం, సాంప్రదాయ స్వీట్ షాప్ దగ్గర అండి. Sri Kanchi Dhanalakshmi Silks. 9700565722. Second number 8977222359. మా నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మేమే ఇంటికి వచ్చి కలెక్ట్ చేసుకుంటాము. మీరు ఒక రాలేని పక్షంలో మీరు వాట్సాప్లో ఫొటోస్ పెడితే చూసి మేమే రేట్ చెప్తాము. మీరు ఆ రేటు మీకు ఓకే అనుకుంటే మేమే ఇంటికి వచ్చి కలెక్ట్ చేసుకుంటాం. మీకేం ప్రాబ్లం లేదు మేడం.
తప్పకుండా. అలాగే మీ మీద కూడా నాకు చాలా నమ్మకం కలిగింది. త్వరలోనే నేను మళ్ళీ వస్తా. Thank you so much.
తీసుకురండి. Okay, thank you.